హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ ఉదయాన్నే మన ఆశ్రమంలో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, చట్నీ చేసామండి. ఇడ్లీ చూడండి పొగలు కమ్మేస్తున్నాయి. అవి ఇండైరెక్ట్గా నన్ను తినేయండి అని చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. అలాగే మన ఆశ్రమంలో డైలీ ఎలా ఉంటుందంటే షెడ్యూల్, ఉదయాన్నే సిక్స్ థర్టీ కల్లా లేసేస్తారు. లేవంగానే బ్రష్ చేసేస్తారు. వారి ముందు కాఫీ కప్పుతో వాలిపోతా. ఆ తర్వాత ఎయిట్ టు ఎయిట్ థర్టీ మధ్యలో బ్రేక్ఫాస్ట్ అన్నది ఉంటుంది. తర్వాత ట్వెల్వ్ థర్టీ టు వన్ మధ్యలో లంచ్ అయితే పెట్టేస్తా. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మరీ కాఫీ ఉంటుంది. వాటితో పాటు ఏదైనా ఒక ఫ్రూట్, ఎప్పుడైనా స్నాక్స్ ఉంటుంది. ఎక్కువ ఆల్మోస్ట్ ఫ్రూట్ ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే హెల్తీగా ఉండాలి కదా ఏజ్ అయిపోయిన వాళ్ళు అని. మనకి ఫ్రూట్స్ అయితే లోకల్గా మనకి ఫ్రీక్వెంట్గా ఏవి అందుబాటులో ఉంటాయి అవే ఇస్తుంటాం. ఎందుకంటే మనది రిమోట్ ఏరియా అనమాట, లోపలికి ఉంటుంది కొద్దిగా. ఏదైనా తెచ్చుకోవాలంటే టౌన్కి వెళ్ళాలి కాబట్టి మనకి లోకల్గా ఫ్రెష్గా ఉన్నవి ప్రిఫర్ చేస్తుంటాం. బనానా, కస్టర్డ్ యాపిల్, పపాయి ఇవైతే ఇప్పుడు లోకల్గా దొరుకుతున్నాయి మనకి. తర్వాత evening six thirty to seven కంతా బ్రేక్ డిన్నర్ అనేది ఫినిష్ చేస్తాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న తాతయ్య గారి పేరు జంపాల వెం నారాయణ స్వామి గారు. తాత వాళ్ళ అమ్మాయి పద్మావతి గారు, అలాగే అల్లుడి గారు కృష్ణమూర్తి గారు, వారి మనవళ్ళు నందకిషోర్ అలాగే నవనీత్ కిషోర్ గారు. వీరు తాతయ్య గారి వర్ధంతి సందర్భంగా పద్మావతి ఆంటీ అయితే మనకు అమౌంట్ డొనేట్ చేయడం జరిగిందండి. ఫస్ట్ అయితే పద్మావతి ఆంటీ గురించి మనం చెప్పాలి. ఆంటీ బస్సులో పరిచయం అయ్యారు. లాస్ట్ ట్యూస్డే మా అత్తగారు అనంతపూర్ వెళ్ళారు. రిటర్న్ అయ్యేటప్పుడు ఆంటీ పరిచయం అయ్యారు. ఆంటీకి మాటల సందర్భంలో మా అత్తగారు చెప్పారు, ఇలా ఓల్డేజ్ హోమ్ రన్ చేస్తున్నాము అని. ఆంటీ ఎప్పుడైనా విజిట్ చేస్తామని ఫోన్ నెంబర్ తీసుకున్నారంట. ఇవాళ మార్నింగ్ కాల్ వచ్చింది, ఆంటీ వాళ్ళ నా అన్నగారిది వర్ధంతి, ఇట్లా ఒకరోజు ఫుడ్కి మేము అమౌంట్ డొనేట్ చేస్తాము అని. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఈ రోజుల్లో ఎవరండి గుర్తుపెట్టుకొని మరి కాల్ చేసేవాళ్ళు? బస్సులో పరిచయమైన వాళ్ళని బస్సులోనే మర్చిపోతారు, ఎక్కడ పరిచయమైనా ఆ రోజుకి ఆ రోజే. కానీ ఆంటీ గొప్ప మనసుకి నిజంగా చ thanks చెప్పాలి మేమైతే. ఆంటీ వాళ్ళ కోడలతో ఆంటీతో అయితే మాట్లాడాను ఇవాళ నేను. నాకేదో ఎప్పటి నుండో పరిచయం అయినట్టు పరిచయమైన వాళ్ళతో మాట్లాడుతున్నా అన్న ఫీలింగ్ వచ్చింది. చాలా thanks పద్మావతి ఆంటీ, మీరు చేసిన హెల్ప్కి. అలాగే ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నా. అలాగే తాతయ్య గారు ఆత్మ శాంతిగా ఉండాలని మన అవ్వతాతలు మేము మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. నిజంగా మనం మంచి పని చేసేటప్పుడు ఆ దేవుడే మనకి ఇలా మంచి వ్యక్తులతో పరిచయం ఏర్పరుస్తారేమో అని అనిపిస్తుంది. అంతే కదండి, బస్ మేము అనంతపూర్ వెళ్ళింది ఏదో వర్క్ మీద మా అత్తగారు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మరి ఆంటీని మనకు ఆ దేవుడు పరిచయం చేయడం అంటే ఏదో దైవ నిర్ణయమే కదండి. మీరేమంటారు మరి? పద్మావతి ఆంటీకి నిజంగా మేమందరం చాలా thanks చెప్తున్నాం. అలాగే వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.